టెస్టులు చేయించుకోండి, మీరు ఆరోగ్యంగా ఉండాలా. మీరు ఆరోగ్యంగా ఉంటే 10 మంది సేవ చేయగలుగుతారు, అవునా? మన ఇండియా ప్రభుత్వం వచ్చినాక మీరు మార్పులు చూసారు కదా, ఏమేమి మంచి జరుగుతుందో విన్నారా, చూశారు కదా? ఏమేమి గుర్తు చేయండి, ఏమేంటి?
3 నుంచి 4 చేశారు.
Very good, very good,
బాధితులు బాగా చేశారు సార్, బాగా చేశారు సార్.
good.
అక్కడ మాకు బాగా
వరద బాధితులకు బాగా సేవ చేశారు. మీరు కూడా వెళ్ళి వర్క్ చేశారు. సో మీరు కూడా పనిచేసినందుకు హ్యాపీగా ఉందా?
హ్యాపీ.
chandrababu గారు ఎన్ని రోజులు చేశారు అక్కడ పని chandrababu గారు వరద బాధితుల కోసం?
అన్నా క్యాంటీన్
Very good.
10 రోజులు చేశారు.
ఎవరు, ఏం జరిగింది?
అక్కడ నీళ్ళల్లో నడిచి వాళ్ళకి భోజనాలు chandrababu నాయుడు గారు
ఎవరు?
సేవ చేశారు.
సార్ బాగా చేశారు సార్. అక్కడ చేయించారు, చేశారు.
Very good,
తగ్గిపోయాక మళ్ళీ ఇల్లు కడిగించడం
ఇల్లు కడిగించటం కాడి నుంచి వాళ్ళ క్లీన్ చేయించి చక్కగా ఇల్లులు నీట్ గా చేసి
కడిగించడం కానీ బాగా చేశారు
chandrababu నాయుడు గారు.
ఇచ్చారు chandrababu నాయుడు గారు.
okay, very good, very good. చాలా సంతోషమ్మా. అన్న క్యాంటీన్ కూడా మీలాంటి పేద కార్మికుల కోసం మొదలు పెట్టారు. తప్పనిసరిగా అమ్మా.
మాకెవ్వరికి లేదు.
అలాగేనమ్మా.
మాకు సార్
నెలకు వచ్చేసరికి మాకు ఇబ్బంది అయిపోతుంది సార్.
నెల
జీతం ఎంత వస్తుంది? జీతం ఎంత వస్తుంది?
12
16,000 సార్, 4,000 కటింగ్ పోయి 12,000 వస్తుంది.
12
12,000 వ్యాక్సిన్.
సార్ చాలా మంచోడు సార్.
మా గురించి బాగా చర్య తీసుకుంటారు.
మమ్మల్ని బాగానే
సరే,
సార్ అయితే
ఇబ్బంది ఏం లేదు.
మాకేదన్నా
డాక్టర్లు అయినా మమ్మల్ని అందరినీ బాగా
మంచి.
ఇంజక్షన్స్ ఏదన్నా గుచ్చుకున్నా వెంటనే ట్రీట్మెంట్ చేస్తారు సార్.
అలాగే, గుడ్, మంచిదమ్మా. మీకు ఉన్నంత అండగా ఉంటాం. ఎప్పుడైనా ఏదైనా సమస్య ఉంటే రండి, నాతో చెప్పండి.
సరే
Okay sir,
okay అమ్మా, నమస్కారం అమ్మా.
సరే.
ఓకే.
Thank you.